Hi, this is Priya. Welcome to dnews. Chilakaluripet Chamber of Commerce నూతన కార్యవర్గ అధ్యక్షులుగా కొత్త మా శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శిగా ఆరెకట్ల కోటేశ్వరరావు, కోశాధికారిగా కొప్పరావు రాధాకృష్ణులు ఎంపికైనట్లు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు తెలిపారు. వాసవి జ్ఞాన మందిరంలో జరిగిన వ్యాపార సంఘాల సమావేశం నిర్వహించారు. మిగతా కార్యవర్గాన్ని కూడా ఏర్పాట్లు చేసినట్లు, త్వరలో ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతుంది అని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెల్లంపల్లి రవిశంకర్, గుర్రం సాంబశివరావు, చేవూరి కృష్ణమూర్తి, కనమర్లపూడి రమేష్, కొత్త కోటేశ్వరరావు, తవ్వ నాగమల్లేశ్వరరావు, ఎం గోపాల్, పట్టణానికి చెందిన పలు వ్యాపార సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నందుకు చిలకలూరుపేటలోని అన్ని వ్యాపార సంస్థలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, త్వరలో కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. గత 3 నెలల నుంచి మన చిలకలూరిపేట చాంబర్ ఆఫ్ కామర్స్ వర్తక సంఘ సభ్యులందరూ కలిసి ఒకరోజు మొట్టమొదటిగా మీటింగ్ వేసుకొని ఒక సమావేశంలో కొత్త పాలకవర్గాన్ని నియమించడానికి ఒక సభ్యుల్ని ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో కొత్తమా శ్రీనివాసరావుని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. తర్వాత సెక్రటరీగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నన్ను సెక్రటరీగా నియమించినందుకు చిలకలూరిపేట వర్తక సంఘ సభ్యులందరికీ, ముఖ్యంగా మా కెమిస్ట్ సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గత 25 సంవత్సరాల నుంచి చిలకలూరిపేట చాంబర్ ఆఫ్ కామర్స్కి రిజిస్ట్రేషన్ కూడా లేదు, కానీ అలా జరిగిపోతుంది. ఇప్పుడు కొత్తగా మేము పల్నాడు జిల్లా నుంచి ఛాంబర్ ఆఫ్ కామర్స్ని రిజిస్ట్రేషన్ చేపించి, అన్ని అసోసియేషన్ల వారికి ఒక మెంబర్షిప్ ఏర్పరిచి దాన్ని ముందుకు తీసుకుపోవాలని మా డైనమిక్ లీడర్ పుల్లారావు గారి ఆశీస్సులతోటి, ఆయన సహాయ సహకారాలతోటి వర్తక సంఘాలందరికీ ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ ఎప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పి మా సంఘ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వర్తక వాణిజ్య విభాగంలో వినూత్నమైనటువంటి మార్పు జరిగింది. ఈ రోజున ఈ సంవత్సరాల కాల వ్యవధితో మాత్రమే ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్ష ఎన్నిక జరిగింది. అధ్యక్షుడిగా మరి కొత్తమాసు శ్రీనివాసరావు గారు, అలాగే సెక్రటరీగా ఆరికట్ల కోటేశ్వరరావు గారు, మరి ట్రెజరర్గా కొప్రవరి రాధాకృష్ణమూర్తి గారు ఏర్పడటం జరిగింది. అలాగే దీంట్లో సంఘ సభ్యులుగా చిలకలూరుపేటలో ఉన్నటువంటి 46 అసోసియేషన్స్ ప్రెసిడెంట్, సెక్రటరీలు మరియు సభ్యులు కూడా దీంట్లో ఉంటారు. మరి వినూతమైన విధంగా ఇక చిలకలూరుపేట చరిత్రలో వర్తక వాణిజ్య విభాగానికి మరి కొత్త ఉత్సాహంతో వీళ్ళందరూ కూడా యువకులు ముందుకు నడుస్తూ మరి వర్తక వాణిజ్య విభాగాన్ని చిలకలూరుపేట చరిత్రలో ఒక అద్దంగా చూపిస్తారని మరి చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాం. జై వాసవి, జై వాసవి. ఈ కార్యాన్ని రూపొందించడంలో ఎలక్షన్ ఆఫీసర్గా మరి వెల్లంపల్లి రవిశంకర్ గారు ముఖ్య పాత్ర పోషించారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై బోలో భారత్ మాతా की జై, బోలో భారత్ మాతా की జై, బోలో భారత్ మాతా की జై. వాసవి. గత 25 సంవత్సరాలుగా కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్తో అనేక రకాల అనుబంధాలు ఏర్పరచుకొని అన్ని సంఘాల వాళ్ళు కూడా ముందుకు ప్రయాణం చేయడం జరిగింది. అయితే కొత్తగా యువరక్తం కావాలనే కోరికతో, యువకుల సారథ్యంలో ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ నడవాలనే కోరికతో అందరి ఆమోదంతో, 46 అసోసియేషన్ యొక్క అధ్యక్ష కార్యదర్శుల ఆమోదంతో, వారందరి యొక్క సూచన మేరకు ముందుకు వచ్చినటువంటి యువకుడు ఉత్సాహవంతుడు కొత్తమా శ్రీనివాసరావు అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది అందరి ఆమోదంతో. అలాగే ప్రధాన కార్యదర్శిగా శ్రీ ఆరెకట్ల కోటేశ్వరరావు గారు, అదనపు ప్రధాన కార్యదర్శిగా కొంజేటి వెంకటరత్నం గారు, అలాగే కోశాధికారిగా ఉప్పుల రాధాకృష్ణ గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. వీరి అందరి యొక్క సమక్షంలో మిగతా సభ్యుల్ని కూడా ప్రతి సంఘం నుంచి కూడా ఒక సభ్యుని చొప్పున తీసుకుంటూ నూతనంగా నిర్మాణం చేసుకొని త్వరలో ప్రజల ముందుకు వచ్చి ప్రమాణ స్వీకార కార్యక్రమంతో ఈ యొక్క ఛాంబర్ ఆఫ్ కామర్స్ ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క కొత్త కమిటీకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.